we we'll ఈ క్షణం ఈ ప్రయాణం నేను ఊహించింది కాదు ప్లాన్ చేసింది కాదు నా డెస్టినీ నా డెస్టినేషన్ని డిసైడ్ చేసింది లైఫ్లో మళ్ళీ వెళ్ళాలనుకున్న చోటుకు నన్ను పంపిస్తుంది ఎందుకు వెళ్తున్నానో ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాలంటే అసలు నా ప్రయాణం ఎక్కడ మొదలైందో చెప్పాలి ఇది మా ఊరు రఘుదేవపురం ఎరువులు వాడకుండా పంటలు పండించటం లాభాలు ఆశించకుండా కడుపు నింపటం

రాజారాం ఏంటయ్యా నువ్వు చేసేది మేము లక్షలు లక్షలు పెట్టి హోటల్ నడుపుతుంటే నువ్వు భిక్షగాళ్ళకి పెట్టినట్లు పది రూపాయలకు ఇరవై రూపాయలకు భోజనం పెడుతున్నా ఏంటయ్యా ఏంటా ధరలు నువ్వు రేటు మార్చే వరకు ఈ లైసెన్స్ నా దగ్గర ఉంటుంది అప్పుడు వరకు నువ్వు హోటల్ నడపలేవు ఇంకోసారి జరగకుండా యాక్షన్ తీసుకోండి నమస్తే తప్పకుండా రాజారాం కంప్లైంట్ ఇచ్చాడట ఇదిగో సార్ మిక్చర్ పొట్ల కట్ట గౌరవమైన ఇన్స్పెక్టర్ గారికి రాజారాం

సరే నేను తీసుకొస్తాను నువ్వు అలాగే అండి ఏ అండి అనయా ఒరే సరే ఏమైందనయ అనయా అనయా వద్దులన్నయ్యా పాపారో చేసింది తప్పే నువ్వు చూసేవ్ అరే మైలేజీస్ మనం వెనక్కి తెచ్చుకోవడం తప్పే ఉంది అన్నయ్య దానికి ఒక పద్ధతి ఉంది చట్టం ఉంది పోలీసులు ఉన్నారు ఉన్నారు పోలీసులు కూడా సపోర్ట్ గా ఉన్నారు ఉంటే కోర్టుకి వెళ్ళాలి అంతేగాని కాలు కాలు చేయి చేయి అంటే ఏదో ఒక రోజు ఉంది కాళ్ళు చేతిలో ఉండాం

લાનેન કલકત્તા વેલી પોયાના યલા ગાયના પતકલ ના દૈરમ થપ્પા જેબલો રૂપાય લેદ લો આપકા ઢોકલા ઓકે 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 ઓર એક લાવું હમ એ આગે તુમ લોગ આવો આવો चाचा इन सब लोगों को खाने के लिए देना ठीक है भाई અંજી પેલે તન્ના ગયાને પેટુ

ముఖర్జీకి ఎదురెళ్ళి ఒక కాంట్రాక్ట్ కోసం రెండు కోట్లు డబ్బు పట్టుకుని బిడ్డింగ్ బయలుదేరాడు బిడ్డింగ్ వేయకుండా ఆపడానికి ముఖర్జీ మనుషులు కాపు కాశారు ఎవరైనా ముందుకొస్తే ప్రాణాలు తీసేస్తా టెండర్ మీకు రావాలి అంటే ఐదు నిమిషాల్లో డబ్బులు కట్టాలి హే గుప్తా ఇంకా ఆశతో ఉన్నావా నీ నీవాడొస్తాడని వాడికి తోస్తే డబ్బుతో పారిపోయి ఉంటాడు రాకపోతే చచ్చుంటాడు నీకు ఎన్నో సార్లు చెప్పాను నేనుండగా ఈ పోర్ట్ ఏరియాలో నా బిజినెస్ సామ్రాజ్యంలోకి ఎప్పుడు అడుగు పెట్టలేడని ేటా రెండు కోట్లు ఏ క్యా బోలా ఎవడు రాలేడన్నవుగా వచ్చాడు చూడు మేర యంగ్ పార్ట్నర్ మేరా షేర్ గుర్తు వీడు వేసిన ఆ అడుగే నీ పతనానికి మొదటి అడుగు చలో బేటా దాదా చోనా మత్చొప్ పచ్చా